మనకి ఉన్న శ్రద్ధాశక్తులను బట్టి అది మహావృక్షంగా విస్తరిస్తూ ఉంటుంది. అది భగవంతునికి అర్పిస్తే సార్థకమవుతుంది. అదేవిధంగా మన ఆత్మ చైతన్యంలో బాబా భక్తి భావన అనే బీజం ఇంతింతై వటుండింతై అన్నట్లుగా వృద్ధి చెంది బాబావారి సన్నిధిలో శాంతిని, ఆనందాన్ని పొందుతుంది. సూక్ష్మమైన విత్తనం నుంచి మొలచిన బలమైన మొక్కకు అందమైన పుష్పం పుట్టినట్లే ప్రారంభంలో భక్తి అనేది బలహీనంగా ఉన్నా సరే సాయినాథుని యందు అనన్య ఆత్మార్పణ వలన పొందిన బలంతో మన ఆత్మ శరీరము దృఢమైన దివ్యమైన కాంతులు ఎనుతాయి. మనకు తెలియకుండానే మనలో చోటు చేసుకున్న ఈ అద్భుతమైన మార్పు మనల్ని ఆశ్చర్యపోయేలాగా చేస్తుంది. బాబా ఉండగా నాకు భయమెందుకు? చీకటి ముసిరిందంటే, రాత్రి అయ్యిందంటే భయమయ్యదా నాకు ఒంటరిగా ఉండమంటే అంటుంది అమ్మ కళ్ళు మూసుకుని నిద్రపొమ్మని. కానీ చీకటి బూచీని తరిమేది ఎవరని వణుకుతూ పిలిచాను బాబా బాబా అని.